హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ నేను కాజు పన్నీర్ కర్రీ టేస్ట్ చేయించాలనుకుంటున్నానండి. ఇది చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీన్ని పన్నీర్ ఉంటుంది కదా, పన్నీర్ పీసెస్ని కట్ చేసుకోవాలండి. నేను మొన్న ఇది డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. హాఫ్ అయితే ఒక 2 డేస్ బ్యాక్ అయితే నేను వండేసాను. ఇంకా హాఫ్ ఉందనేసి ఈరోజు చేస్తున్నాను. దాంట్లో మనం ఈ పన్నీర్ని క్యూబ్ల కింద కట్ చేసుకున్న పన్నీర్లో పసుపు, ఉప్పు, కారం, ఇంకా గరం మసాలా, ధనియాల పౌడర్, ఇంకా ఆయిల్ వేసి కొంచెం గరం మసాలా వేసి మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఆయిల్ వేసినట్లయితే మసాలా అంతా మనకి దానికి పీసెస్కి పడుతుందనమాట. సో దాన్ని ఒకసారి మ్యాగ్నేట్ చేసేసుకున్నట్లయితే పీసెస్కి బాగా పట్టి మంచి టేస్టీగా ఉంటాయండి కర్రీలో. మనకి డైరెక్ట్గా కాకుండా అలా చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు గ్యాస్ మీద స్టవ్ మీద బాండి పెట్టి జీడిపప్పు ఫ్రై చేయించుకోవాలండి. అంటే మనం కర్రీ వచ్చేసి జీడిపప్పు పన్నీరు కదా, జీడిపప్పు ఫ్రై చేయించుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత, రోస్ట్ అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. జీడిపప్పును ఫస్ట్ వేయించుకుని ఇది తీసుకున్న తర్వాత వచ్చేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పన్నీర్ ముక్కలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పన్నీర్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే ఏంటంటే పచ్చివాసన అంతా పోతుందనమాట. పచ్చివాసన పోయి మనకి మంచి టేస్టీగా ఉంటుంది పీస్ అన్నది. నెక్స్ట్ ఇది డైరెక్ట్గా వేసేసుకోవడం వల్ల ఏంటంటే పాల స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పీస్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా చేయండి. నెక్స్ట్ ఆ ఆయిల్లోనే కొంచెం మనం షాజీరా, లవంగలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు కూడా వేయాలండి. అందులో నాది స్కిప్ అయ్యింది. అది వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి బాగా మనకి మెత్తగా అయ్యి బాగా మగ్గే వరకు మనం రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసుకుని ఈలోపు మనం దాంట్లోకి కావాల్సినటువంటి పేస్ట్ని అయితే ఒకటి రెడీ చేసుకోవాలండి. అది ఏం కాదండి, టమాటా పేస్ట్, టమాటా అండ్ జీడిపప్పు కలిపేసి పేస్ట్ చేస్తానండి నేనైతే. అది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఈసారి. ఇది పేస్ట్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నామంటే ఇలా పేస్ట్లా అయిపోతుందండి. ఇలా పేస్ట్లా అయిపోయిన తర్వాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒకసారి పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఆ ముక్కలు మనకి వేగిపోయాయి కదా, వేగిపోయినప్పుడు ఈ పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ని అందులో వేసేసి మనం బాగా దగ్గరకు వచ్చేదాకా మగ్గనిచ్చుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత మనం దాంట్లోకి దానికి కావాల్సినటువంటి ఇవి మసాలాలు ఇవన్నీ వేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇలా మనకి దగ్గరికి వచ్చేసింది కదా, వచ్చేసిన తర్వాత దీంట్లో పసుపు, నెక్స్ట్ కారం, ఉప్పు, గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. అవన్నీ వేసుకుని ఇవన్నీ ఇప్పుడు వేసుకున్నట్లయితే మసాలాలు బాగా పడతాయన్నమాట. తర్వాత ఆల్రెడీ మనం పన్నీర్ ముక్కలకి మసాలాలన్నీ వేసాం కాబట్టి ఇవి ముందు వేసేసుకుని మనం మిక్స్ చేసేసుకుంటే అవి వేసుకున్న తర్వాత మనం ఎక్కువ కలపవసరం ఉండదు అనమాట. సో ఇదంతా కలిపేసి వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని దానికి సరిపడంత వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లో మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పన్నీర్ ముక్కలన్నిటిని కూడా మనం ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అది అయితే మనకి వాటర్లో మగ్గుతాయి అన్నమాట, ఇంకా టేస్టీగా ఉంటుంది. సో మనం ఎక్కువ కలపవసరం లేదు, అంటే ఆల్రెడీ మనం మసాలాలన్నీ వేసాం కాబట్టి ఒకసారి అటు ఇటు తిప్పేసుకుని మనం పెట్టేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఫస్ట్ జీడిపప్పు, ఆ జీడిపప్పును కూడా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుని ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట అండి. వేసేసుకుని ఒకసారి మనం కలిపేసుకుని మూత పెట్టేసుకున్నామంటే అది మగ్గే వరకు మనం దాని వైపు చూడవసరం లేదు. దాన్ని ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది. మనం పేస్ట్ వేసాం కదా, సో అది అడుగంటుతూ ఉంటుంది అనమాట. మనం కలుపుకుంటూ ఉండాలి. అలా అని ఎక్కువ కలపవసరం లేదు, కొద్ది కొద్దిగా కలిపితే సరిపోతుంది. సో మనకి స్టేజ్లోకి వచ్చినప్పటికీ మనకి కర్రీ అయిపోతున్నట్టు అనమాట. ఈ కర్రీ అయితే మనకి అయిపోతుంది. సో దీనిలో లాస్ట్ కొత్తిమీర వేసేసి ఒకసారి మనం కలిపేసామనుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది చపాతీలోకి, రోటీలోకి అండ్ రైస్లోకి, బిర్యానీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ వెజ్ తినే వాళ్ళకి ఇది పెడితే మనం చాలా బాగుంటుంది కూడాని. దీన్ని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత.